Hi friends, welcome back to my channel Riyo vlogs Bigg Boss reviews. నాకు నేను జరిగిన నామినేషన్స్లో ఒక మూడు విషయాలు అయితే అసలు నచ్చలేదండి. ఫస్ట్ వన్ వచ్చేసి భరణి గారు దివ్య నామినేట్ చేస్తూ భరణి గారు పాయింట్స్ చెప్తున్నప్పుడు దివ్య చూపించిన బిహేవియర్ అండ్ యాటిట్యూడ్ చాలా అంటే చాలా వరస్ట్గా ఉందని చెప్పొచ్చు. ఏంటి అంటే, నాకు తెలుసు మీరు ముందే నన్ను చేస్తారని చెప్పి వేసుకోండి ఫైర్లో పేపర్ వేసుకోండి అని చెప్పి ఇట్లా బిహేవ్ చేయడం అనేది నాకు అస్సలు నచ్చలేదు. అంతేకాకుండా అక్కడ ఒక టైంలో భరణి గారికి రెస్పెక్ట్ లేకుండానే మాట్లాడింది. తను మంచిగా కన్సర్న్ చూపిస్తుంది, బ్రదర్ లాగా ఫీల్ అవుతుంది అని తను చెప్తుంది, కానీ బయటకు అది వేరేలాగా పోర్ట్రేట్ అవుతుందనే బాధలో ఉన్నప్పుడు నామినేట్ చేస్తే ఎవరికైనా బాధేసిద్ది. కాకపోతే అలా బాధేసినప్పుడే కదా మనలో ఎంత స్ట్రెంగ్త్ ఉంది ఏంటి అని చెప్పి బయటకు వచ్చేది. అది దృష్టిలో పెట్టుకోకుండా వేసుకో అట్లా మాట్లాడితే ఎలా ఉండిద్ది? ఇదైతే నాకు చాలా అంటే చాలా చండాలంగా అనిపించింది. దీనిపై మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి మన ఛానల్ని ఒక లైక్ చేయండి. Thanks for watching our video.